Yuvagalam పాదయాత్ర మొదలైన దగ్గర నుంచి లోకేష్ చేతిలో రెడ్ బుక్ చూస్తూనే ఉన్నాం. తన పాదయాత్రను ఆపిన చోటల్లా ఆపిన వాళ్ళ పేర్లు రాస్తూ అధికారంలోకి రాగానే తాట తీస్తామని చెప్తూ వచ్చారు. నిజంగానే ప్రతాపం చూపిస్తూ వస్తున్నారు. లోకేష్ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఏపీసీఐడి అధికారులు కోర్టును కూడా ఆశ్రయించారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. దాంతో ఎక్కడ చూసినా మంగళగిరి సహా పలు చోట్ల రెడ్ బుక్ సిద్ధం పేరిట భారీ ఫ్లెక్సీలు, హోర్డింగ్లు వెలిశాయి. ఫలితాల తర్వాత లోకేష్ మాట్లాడుతూ రెడ్ బుక్ విషయంలో తగ్గేదే లేదన్నారు. వైసీపీ హయాంలో సిట్ చీఫ్ గా వ్యవహరించిన I P S Kolli Raghuram Reddy, C B I chief Sanjay, అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కొడాలి నాని, వల్లభనేని వంశీల పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయని వార్తలు కూడా వచ్చాయి. ఇక ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రతిపక్ష బీఆర్ఎస్ సమర్థవంతంగా ఎండగడుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు అయ్యిందో లేదో ఆ పార్టీకి చెందిన మంత్రులు, నేతలు అవినీతికి పాల్పడుతున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంటే కొందరు అధికారులు సహకరిస్తున్నారంటూ BRS mla padi kaushik reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్స్ట్రాలు చేసే అధికారుల పేర్లను బ్లాక్ బుక్ లో నమోదు చేయడానికి రెడీ చేస్తున్నామని, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక అధికారులకు బ్లాక్ డేస్ ఉంటాయని హెచ్చరించారు. ఇక ఇప్పుడైతే ఏపీలో రెడ్ బుక్ చర్చ నడుస్తూ ఉండగానే అటు తెలంగాణలో బీఆర్ఎస్ నేతలు బ్లాక్ బుక్ ని రెడీ చేశారు.